హాయ్, హలో, నమస్తే, welcome to Deeti news. నేను మీ దీటి వెంకటస్వామి. ముందుగా మన తెలంగాణ రాష్ట్రంలోని అన్ని తెలుగు పేపర్లో ఉన్న వార్తలు మనం చదువుకుందాం. ముందుగా మనం చూడొచ్చు ఆంధ్రజ్యోతి పేపర్. కొలువు తీరిన లోక్సభ, కొత్త పార్లమెంటు భవనంలో వేడుకగా కార్యక్రమం. తొలి రోజు రెండు వందల ఎనభై మంది సభ్యుల ప్రమాణ స్వీకారం పూర్తి. అదేవిధంగా విపక్షాల నిరసన సెగ, నీటిపై నినాదాల హోరు, మోదీ ప్రమాణం వేళ రాజ్యాంగం చూపిన రాహుల్, ప్రొటెం స్పీకర్ ప్యానెల్లోని ముగ్గురు వాకౌట్, భర్తృహరి నియామకాన్ని నిరసిస్తూ నిర్ణయం. చూడొచ్చు. ముఖ్యంగా ఇంకొక మన న్యూస్ చూడొచ్చు. మన తెలంగాణ నుంచి ఎన్నికైన గౌరవ కిషన్ రెడ్డి గారు, గౌరవ బండి సంజయ్ గారు ఈరోజు ప్రమాణ స్వీకారం చేశారు. అదేవిధంగా అచ్చమైన మన తెలుగులో ప్రమాణ స్వీకారం చేశారు. చూడొచ్చు, కిషన్ రెడ్డి, సంజయ్, రామ్మోహన్, పెమ్మసాని సహా మాతృభాషలో అంటే మన తెలుగు భాషలో పదిహేడు మంది ఎంపీల ప్రమాణం. అదేవిధంగా మన తెలుగు సాంప్రదాయ ప్రకారం పంచకట్టులో పార్లమెంటుకు హాజరైన మన కేంద్ర మంత్రివర్యులు శ్రీ కిషన్ రెడ్డి గారు. నేడు పదిహేను మంది తెలంగాణ ఎంపీల ప్రమాణ స్వీకారం. అదేవిధంగా చూడొచ్చు. సో ముఖ్యంగా మన తెలంగాణ రాష్ట్రంలో భారీగా ఐఏఎస్ల బదిలీలు. ఒకేసారి నలభై మంది ఐఏఎస్ ఆఫీసర్లకు స్థానచలనం కలిగించారు. ఇద్దరు ఐపీఎస్లు, ఒక ఐఎఫ్ఎస్, మరో నాన్ క్యాడర్ కూడా ఇందులో ఉన్నారు. ఆర్థిక శాఖ ముఖ్య కార్యదర్శిగా సందీప్ కుమార్ సుల్తానియా, ఆయనకే ప్లానింగ్, పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి శాఖలు కూడా కేటాయించారు. అదేవిధంగా సాధారణ పరిపాలనా శాఖ పూర్తి స్థాయి కార్యదర్శిగా సుదర్శన్ రెడ్డి, జిహెచ్ఎంసి కమిషనర్గా ఆమ్రపాలికి అదనపు బాధ్యతలు కల్పించారు. అశోక్ రెడ్డి, ఈవి నరసింహారెడ్డికి మళ్ళీ కీలక బాధ్యతలు అప్పగించారు. చూడొచ్చు, రాష్ట్ర ప్రభుత్వం సోమవారం భారీ స్థాయిలో నలభై మంది ఐఏఎస్ ఆఫీస్ అధికారులను బదిలీ చేసింది. మరో ఇద్దరు ఐపీఎస్ అధికారులు, ఒక ఐఎఫ్ఎస్ అధికారి, ఒక నాన్ కేడర్ అధికారిని బదిలీ చేసి పోస్టింగ్లు ఇచ్చారు. ఈ మేరకు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతికుమారి సోమవారం G O number eight seventy six జారీ చేశారు. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదో batch senior I A S I A S Panchayati Raj గ్రామీణ శాఖ ముఖ్య కార్యదర్శి సందీప్ సందీప్ కుమార్ సుల్తానియాకు ప్రభుత్వం అధిక ప్రాధాన్యతనిచ్చింది. ఆయన్ను ఆర్థిక శాఖ ముఖ్య కార్యదర్శిగా నియమించింది. ప్రణాళిక ప్రణాళిక శాఖ అదనపు బాధ్యతలు కూడా అప్పగించింది. పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ శాఖ మరో ముఖ్య కార్యదర్శిని నియమించే వరకు ఈ బాధ్యతల్లో కొనసాగాలని ఆదేశించారు. హెచ్ఎండిఏ మెట్రోపాలిటన్ జాయింట్ కమిషనర్ ఆమ్రపాలికి జిహెచ్ జిహెచ్ఎంసి కమిషనర్గా పూర్తి బాధ్యతలు అప్పగించింది. కీలకమైన సాధారణ పరిపాలన శాఖ జిఏడి పూర్తి స్థాయి కార్యదర్శిగా సి సి సుదర్శన్ రెడ్డిని నియమించింది. ఉద్యానవన శాఖ డైరెక్టర్గా ఉన్న కె అశోక్ రెడ్డిని బదిలీ చేసి కీలకమైన వాటర్ బోర్డు ఎండిగా నియమించింది. గిరిజన సంక్షేమ శాఖ డైరెక్టర్గా ఉన్న ఈవి నరసింహారెడ్డిని పాఠశాల విద్యాశాఖ డైరెక్టర్గా నియమించింది. నాన్ కాడర్ అధికారి జిహెచ్ఎంసీ అదనపు కమిషనర్ పి ఉపేందర్ రెడ్డిని బదిలీ చేసి జిహెచ్ఎంసీ శేరిలింగంపల్లి జోనల్ కమిషనర్గా నియమించింది. అవినీతి నిరోధక శాఖ జాయింట్ డైరెక్టర్ టూ వైవిఎస్ సుధీంద్రను హైదరాబాద్ సిటీ టాస్క్ ఫోర్స్ డీసీపీ పోస్టులో నియమించింది. వెయిటింగ్లో ఉన్న పి సీతారాంను తెలంగాణ యాంటీ నార్కోటిక్ బ్యూరోలో ఎస్పీగా నియమించింది. వీరికి సంబంధించి హోంశాఖ ముఖ్య కార్యదర్శి జితేందర్ సోమవారం ఉత్తర్వులు జారీ చేశారు. చూడొచ్చు, ఇక్కడ వాళ్ళు కేటాయించిన పోస్టులు, వారి ఫొటోస్ కూడా మనం చూడొచ్చు. సో రక్షణ శాఖ భూములు ఇవ్వండి, రోడ్లు, ఫ్లైఓవర్లు, ఇతర మౌలిక వసతులకు అవసరం. మా రెండు వేల నాలుగు వందల అరవై రెండు ఎకరాలను ఆర్సీఐ వాడుకుంటుంది. బదులుగా రెండు వేల నాలుగు వందల యాభై ఎకరాల భూములు ఇవ్వండి. వరంగల్ సైనిక్ స్కూల్ అనుమతి పునరుద్ధరించండి. రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్కు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి విజ్ఞప్తి. చూడొచ్చు. ఇక ఈ మధ్యకాలం చూస్తున్నాము, బీఆర్ఎస్ పార్టీ నుండి చాలా వరకు ఎమ్మెల్యేలు కాంగ్రెస్లకు వెళ్తున్నారు. సో అదొక న్యూస్ చూడొచ్చు. ఫిరాయింపులకు కళ్ళెం వేద్దాం కేసీఆర్. అత్యంత సన్నిహితులు పార్టీని వీడుతుండటంతో అప్రమత్తమైన బీఆర్ఎస్ ఎమ్మెల్యేలో భరోసా నింపేందుకు ఈ వారంలో అధినేత కేసీఆర్ సమావేశం. విదేశీ పర్యటన రద్దు చేసుకుని ముందుగానే రాష్ట్రానికి వస్తున్న ప్రశాంత్ రెడ్డి పల్లా ఫిరాయింపులపై సుప్రీంకు వెళ్లాలనే యోచన. పార్టీ మారేవారిని ప్రోహ ప్రోత్సహించడం తగదు. అధికారం ఉందని విర్రవీగితే ప్రజల చేతిలో గుణపాఠం తప్పదు. కేటీఆర్.
చూడొచ్చు. అత్యంత అత్యంత అనూహ్యంగా సన్నిహితులు కూడా పార్టీని వీడుతున్నారు. మాజీ స్పీకర్ పోచారం శ్రీనివాసరెడ్డి, జగిత్యాల ఈ మధ్యలో జగిత్యాల ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్ కాంగ్రెస్ కండువా కప్పుకొని ఇప్పటికే ఐదుగురు పార్టీని వీడగా మరికొందరు కూడా పార్టీని వీడి కాంగ్రెస్లో చేరుతారనే ప్రచారం జరుగుతుంది. దాదాపు ఇరవై మందికి పైగా. సో ఇంకో ఇంకో న్యూస్ కూడా మనం చూడొచ్చు. సో ఈ మధ్యకాలంలో మనము చూస్తున్నాము medical exams, NEET, P G NEET ఇవన్నీ ఎగ్జామ్స్ ఏది జరిగినా కానీ అన్ని అవకతవకలు పాల్పడుతున్నారు. సో దీనిపై కేంద్ర ప్రభుత్వం చాలా స్ట్రిక్ట్గా వాళ్ళపై నిషేధం విధించాలని. సో ఇప్పుడు చూడొచ్చు, నీట్ ఈ మధ్యనే నీట్ పరీక్ష పేపర్ లీక్ అయిందని మనం చూసాము న్యూస్లో. నీట్ను రద్దు చేయండి, మెడిసిన్ ప్రవేశాలను రాష్ట్రాలకు ఇవ్వండి, ప్రధాని మోదీకి ఇదొక ప్రధాని మోదీకి మమత లేఖ. NEET shame, NEET shame. Pradhan ప్రమాణంలో విపక్షాల నినాదాలు, నీటిపై కేంద్రానిది అసమర్థత, కేటీఆర్. సో ఇంకొక వార్త చూడొచ్చు. మళ్ళీ ఈ మధ్యలోనే ఈ ఈ మధ్యలోనే సంజయ్ కుమార్ కాంగ్రెస్లో చేరారు. సో దానికి నిరసనగా ఈ జీవన్ రెడ్డి కీనుక వహించాడంట. చూద్దాం. జీవన్ రెడ్డి కీనుక, సంజయ్ కుమార్ చేరికపై అలక, రాజీనామాకు సిద్ధమంటూ ప్రచారం. ఆయన నివాసానికి చూడండి, ఆయన నివాసానికి మంత్రి శ్రీధర్ బాబు గారు వెళ్ళారు. చిత్రంలో చూడొచ్చు, మనం ఇక్కడ చూడొచ్చు. సో ఆయన నివాసానికి మంత్రి దుద్దిల్ల చేరికల వేళ కొంత సమన్వయ లోపం, మీ ప్రాధాన్యత తగ్గదని మంత్రి జీవన్ రెడ్డికి హామీ. చూడొచ్చు. ఈ మధ్యకాలంలో మనం చూస్తున్నాం ఇక్కడ ఈ మధ్యలో గంజాయి తాగి యువకులు ఎంతోమంది బాలికల్ని రేప్ చేస్తున్నాము. సో దానిలో వారిపై ప్రభుత్వాలు కఠిన చర్యలు తీసుకోవాలని ప్రజలంతా కోరుతున్నారు. అదేవిధంగా చూడొచ్చు, గంజాయి బ్యాచ్ బాలికపై గ్యాంగ్ రేప్, కూలి పనులకు తల్లి, ఇంట్లో ఆమె ఒక్కతే, ఫోన్ ద్వారా పరిచయమైన ఓ యువకుడు, తర్వాత నలుగురు, వీరి ద్వారా మత్తులోకి సామూహిక అత్యాచారం, బాలికకు గర్భం, కాచిగూడలో ఘటన, ఐదుగురిపై పోక్సో కేసు. సో ఈ మధ్య చూస్తున్న మనం ఎక్కడ చూసినా కానీ ఎక్కడ చూసినా కానీ ఆడపిల్ల చిన్న పిల్లలపై అఘాయిత్యం చేస్తున్నారు. సో వీటిపై ఒక కఠినమైన వాళ్ళని శిక్షించాలని సో ప్రజలంతా కోరుతున్నారు.
ఇక్కడ నుంచి చూడొచ్చు. జూడోలు మా సమస్యలపై సర్కారు ఆటలాడుతుంది, సమ్మె కొన కొనసాగిస్తాం. జూడోలు జూనియర్ డాక్టర్స్ వాళ్లకు సంబంధించిన చాలా వరకు ఎన్నో సమస్యలు ఉన్నాయి, వారిని కూడా వాళ్ళు చేసుకోవాలనే ఉద్దేశంతో అది చేస్తున్నారు. చూడొచ్చు. సీఎం రేవంత్ స్పందించాలి, సమస్యలను పరిష్కరించాలి, లేదంటే అత్యవసర సేవలు కూడా నిలిపేస్తామంటున్నా అంటూ జూడోలు హెచ్చరిస్తున్నారు. సో ఇంకో వారు చూడొచ్చు. ఇంటర్ సప్లిమెంటరీలో అరవై మూడు శాతం ఉత్తీర్ణత, ఇరవై తొమ్మిది వరకు రీకౌంటింగ్, దరఖాస్తుల స్వీకరణ. చూడొచ్చు. సేమ్ మళ్ళీ మనకి ఇక్కడ సో పార్లమెంటు సమావేశాల సందర్భంగా సందర్భంగా ఇండియా కూటమికి చెందిన మహిళా ఎంపీలు ఇలా ఒక ఫోటోకు పోజులు ఇచ్చారు. చూడొచ్చు మనం ఇక్కడ మహిళా ఎంపీలంతా కలిసి ఒక గ్రూప్ ఫోటో దిగారు. ఎమర్జెన్సీ ఓ మచ్చ, ఆ చీకటి రోజులను మళ్ళీ చూడకూడద చూడకూడదనే మా ప్రయత్నం అంటూ మోడీ మాట్లాడుతున్నారు. సో ఏ విధంగా మెసేజ్ ఇచ్చారు చూద్దాం ఒకసారి. ఇందిరాగాంధీ నేతృత్వంలోని కాంగ్రెస్ ప్రభుత్వం దేశంలో ఎమర్జెన్సీని విధించింది. మంగళవారం యాభై ఏళ్లు పూర్తవుతుంది. ప్రజాస్వామ్య వ్యవస్థలో ఎమర్జెన్సీ ఒక మచ్చ. అప్పట్లో ఎంతో మందిని అన్యాయంగా జైల్లో వేశారు. అలాంటి చీకటి రోజులు మళ్ళీ చూడకూడదనేదే మా ప్రయత్నం అంటూ ప్రధాని మోడీ ఈ స్పీచ్లో చెప్తున్నారు. చూడొచ్చు చిత్రంలో. అదేవిధంగా సో ఈ మధ్యకాలంలో చూస్తాం మళ్ళీ నీట్ ఏ విధంగా మెడికల్ విద్యార్థులకు అన్యాయం జరుగుతుంది, ఈ పేపర్ లీక్ అవుతున్నాయి, కొన్ని కోట్ల స్కామ్ చేస్తున్నారు. దీనిపై కేంద్ర ప్రభుత్వం వెంటనే స్పందించి వారిని పట్టుకొని శిక్షించాలని. అదేవిధంగా ఈ దర్యాప్తులో సిబిఐ కూడా ఎంటర్ అయిపోయింది. చూడొచ్చు ఈ న్యూస్ కూడా చూడు. నీట్ దర్యాప్తులో సిబిఐ జోరు, మూడు రాష్ట్రాల్లో నమోదైన ఐదు కేసుల స్వీకరణ, పాట్నా గోద్రాల్లో వివరాలు సేకరిస్తున్న ప్రత్యేక బృందాలు. నీట్ అక్రమాలపై దర్యాప్తు బాధ్యతను స్వీకరించిన సిబిఐ జోరు పెంచింది. బీహార్, గుజరాత్ రాష్ట్రాల్లో నీట్ అవత అవకతవకలకు సంబంధించి నమోదైన ఒక్కో కేసును రీ రిజిస్టర్ చేసింది. రాజస్థాన్లో మూడు కేసుల దర్యాప్తును స్వీకరించింది. మహారాష్ట్రలోని Latur anti terrorism squad A T S నమోదు చేసిన మరో కేసును కూడా సిబిఐ స్వాధీనం చేసుకునే అవకాశం ఉంది. కాగా నీట్ అక్రమాలపై బీహార్, గుజరాత్లో నమోదైన కేసులో దర్యాప్తునకు ఆదివారానికే పాట్నా, గోద్రాకు చేరుకున్న సిబిఐ ప్రత్యేక బృందాలు. చూడొచ్చు.
సో కేజ్రీవాల్ కేజ్రీవాల్కు ఇంకొక న్యూస్ కూడా చూడొచ్చు. ఈ మధ్యకాలంలో మనం చూస్తాము, మద్యం కుంభకోణంలో కేజ్రీవాల్ సుప్రీంకోర్టులో నిరాశ. ఢిల్లీ మద్యం కేసులో కుంభకోణం కేసులో అరెస్ట్ అయి తిహార్ జైల్లో ఉన్న సీఎం అరవింద్ కేజ్రీవాల్ను సుప్రీంకోర్టులో నిరాశ ఎదురైంది. ఆయన బెయిల్పై ఎలాంటి నిర్ణయాన్ని వెలువరించలేదు. ఈ కేసులో ట్రయల్ కోర్టు తనకు ఇచ్చిన బెయిల్పై ఢిల్లీ హైకోర్టు మధ్యంతర స్టే విధించడాన్ని సవాల్ చేస్తూ ఆయన సుప్రీంకోర్టులో అప్పీల్ చేశారు. ఈ పిటిషన్పై మంగళవారం జస్టిస్ మనోజ్ మిశ్రా, జస్టిస్ ఎస్విఎన్ భట్టిలతో కూడిన వెకేషన్ బెంచ్ విచారణ చేపట్టింది. హైకోర్టు స్టే విధించిన తీరు అసాధారణంగా ఉందని, అయితే ఈ దశలో ఎలాంటి ఉత్తర్వులు ఇవ్వలేమని ధర్మాసనం పేర్కొంది. హైకోర్టు తీర్పు కోసం మరో రోజు వేచి చూద్దామని తెలిపింది. విచారణ బుధవారానికి వాయిదా వేసింది. మరోవైపు కేజ్రీవాల్ బెయిల్ ఇవ్వకుండా స్టే ఇవ్వాలంటూ ఈడీ చేసిన వినతిపై మంగళవారం హైకోర్టు నిర్ణయం వెలువడించింది. చూడొచ్చు. నీట్ను రద్దు చేయండి మమతా బెనర్జీ, ఆమె కూడా అందరూ ఇదే విధంగా చేస్తున్నారు. ఈ ఈ లీకేజ్ అనేది ఎప్పుడైతే ప్రింటింగ్ ఇస్తారో ఆ ప్రింటింగ్ ప్రెస్ నుంచే పేపర్ లీక్ అవుతుంది. సో మరి దీన్ని కేంద్ర ప్రభుత్వం వెంటనే వీళ్ళని పట్టుకుని అరెస్ట్ చేయాలని పలువురు కోరుతున్నాయి. యూపీలో ఆర్ఓ ప్రశ్నపత్రం లీకులో మరో ఆరు నిందితుల అరెస్టు. సో విద్యార్థులకు ఎట్టి పరిస్థితుల్లో అన్యాయం జరగకుండా చూడాలని ప్రజలు కోరుతున్నారు. అదేవిధంగా ఒక యువకుడు అరుదైన వ్యాధి బారిన పేద యువకుడట, స్కోలసిస్ ఎయిటీ ఫైవ్ పర్సెంట్ వంగిపోయిన వెన్నెముక. ఈ మధ్యలో వింత వింత వ్యాధులు వస్తున్నాయి. ఈ వ్యాధులు అంటే మన టెక్నాలజీకి అనుగుణంగా ఎలాంటి మెడిసిన్స్ వస్తున్నాయో తెలియదు, కానీ వాటికంటే అధికంగా అంటే డిఫరెంట్ వ్యాధులు వస్తున్నాయి. సో దీనిపై ప్రభుత్వాలు సరైన ట్రీట్మెంట్ ఇవ్వాలని ప్రజలు కోరుతున్నారు. సో చూడవచ్చు. ఒక చెంచు మహిళపై దాడి, మానవత్వానికి త తలవంపు. నిమ్స్లో బాధితురాలకి బట్టి జూపల్లి పరామర్శ. ఎక్కడ చూసినా ఎక్కడ చూసినా ఎక్కడ చూసినా కానీ అరాచకాలు, అఘాయిత్యాలు, అత్యాచారాలు. ఇది ఎంతవరకు ప్రభుత్వాలు వీటిపై స్పందించి కఠినమైన చర్యలు తీసుకుంటుందో మనం చూడాల్సింది. చూడొచ్చు. కొల్లాపూర్ మండలం మొలిచింతపల్లికి చెందిన చెంచు మహిళపై జరిగిన అమాన అమానవీయ దాడిని తీవ్రంగా ఖండిస్తున్నట్లు డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క చెప్పారు. చూడొచ్చు. సో నిమ్స్లో ట్రీట్మెంట్ తీస్తున్న మహిళతో మాట్లాడుతున్న బట్టి అలాగే జూపల్లి కృష్ణారావు గారు. సో కార్పొరేట్ తరహాలో సమీకృత గురుకులాలు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ అన్నీ ఒకే చోట, ఇరవై ఇరవై ఐదు ఎకరాల్లో దాదాపు ఇరవై రెండు కోట్లతో నిర్మాణం చూడొచ్చు. పాటల వివాదం ఈ మధ్య చూస్తున్నాం, రియల్ ఎస్టేట్స్ దందాలు, గొడవలు, సో ఇల్లీగల్గా అంటే వాళ్ళకు రావాల్సిన భూమి లాక్కొని దౌర్జన్యం చేస్తూ కొట్టుడు చంపుతూ సో వాళ్ళకి అన్యాయం చేస్తున్నారు. దీనిపై కూడా ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకొని వాళ్ళని చేయాలని కోరుతున్నారు. చూడొచ్చు. మళ్ళీ కూడా విద్య విద్యా వ్యాపారీకరణ విషఫలితమే నీట్ కుంభకోణం. నీట్ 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 ఎప్పుడు చూసినా నీటు. ప్రజలకు, ఈ యువతి యువకులకు, చదువుకున్న స్టూడెంట్స్కి ఎలాంటి అన్యాయం జరుగుతుంది, ఇది చాలా బాధాకరం. సో ఇంకొక న్యూస్ చూడొచ్చు. ఈ మధ్యకాలంలో చూస్తున్నాం, తెలుగు రాష్ట్రాల్లో బలపడిన బీజేపీ. ఇటీవల లోక్సభ ఎన్నికల్లో బీజేపీ ఉత్తర భారతదేశంలో తమ సీట్లను కోల్పోయింది. కానీ దక్షిణ భారతదేశంలో తన బలాన్ని పెంచుకుంది. ముఖ్యంగా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో రెట్టింపు సీట్లను సాధించి ఓటింగ్ శాతాన్ని గణనీయంగా పెంచుకుంది. తెలంగాణ గత కొన్ని సంవత్సరాలుగా బీజేపీ తన బలాన్ని పెంచుకుంటూ వస్తుంది. రెండు వేల పంతొమ్మిదిలో నాలుగు ఎంపీ సీట్లను సా సాధించడంతో పాటు హైదరాబాద్ మహానగర ఎన్నికల్లో ఎక్కువ కార్పొరేట్ సీట్లను గెలిచింది. రెండు ఉప ఎన్నికల్లో గెలవడమే గెలవడంతో పాటు పార్టీ తన బలాన్ని తెలంగాణ గ్రామీణ ప్రాంతాల్లో విస్తరించుకుంటూ వస్తుంది. గడిచిన అసెంబ్లీ ఎన్నికల్లో గతంలో ఉన్న సీటు నుంచి ఉన్న ఒక్క సీటు నుంచి ఎనిమిది సీట్ల వరకు గెలుచుకుంది. సో దాదాపు ఇరవై చోట్ల రెండవ స్థానంలో ఉండి గట్టి పోటీ ఇచ్చింది. గతంలో ఉన్న ఆరు శాతం నుంచి పద్నాలుగు శాతం వరకు ఓట్లను సాధించింది. బీజేపీ అంటే పట్టణ పార్టీ అన్న ముద్రను పూర్తిగా చెరిపివేసి ఆదిలాబాద్, నిజామాబాద్, కరీంనగర్ వంటి జిల్లాల్లో ఎక్కువ అసెంబ్లీ స్థానం గెలుచుకుంది. ఇటీవల లోక్సభ ఎన్నికల్లో బీసీ సామాజిక వర్గానికి చెందిన అభ్యర్థులకు ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వడం, మాదిగ సామాజిక వర్గ ప్రజలను తమ వైపు తిప్పుకోవడం కూడా బీజేపీ విజయం సాధించింది. సో చూడొచ్చు. చిగురించిన ఆశలు. ఈ మధ్యకాలంలో మన రైతులు వెయిట్ చేస్తున్నారు. రుణమాఫీ ఎప్పుడు ఎప్పుడు అని చూస్తున్నారు. రుణమాఫీ ప్రకటనతో జిల్లా వ్యాప్తంగా రైతుల హర్ష వ్యతిరేకాలు. సో రైతు రుణమాఫీకి ప్రభుత్వ నిర్ణయం. వివరాల సేకరణలో అధికారుల నిమగ్నం. వివిధ విధి విధానాలు ప్రకటించగానే అర్హుల జాబితా ప్రకటించిన లీడ్ బ్యాంక్ అధికారులు. రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ తొమ్మిదికి ముందున్న రుణాలు అన్నీ మాఫీ చేయనున్న రాష్ట్ర ప్రభుత్వం. అదేవిధంగా ఒక వార్త చూడొచ్చు. Yashoda medical college school bus నిర్లక్ష్యం, ప్రజావాణి చూడొచ్చు. మూగ జీవాలకు శాపంగా ట్రాన్స్ఫార్మర్లు. ఈ ఈ ట్రాన్స్ఫార్మర్స్ ఎక్కడైతే ఎలక్ట్రికల్ విలేజ్లలో ఉంటాయో వాటికి చుట్టూ కాంపౌండ్ వేయాలి. సో వేయకుండా ఏందో ఓపెన్గా పెడుతున్నారు. సో అక్కడికి చిన్నపిల్లలు కూడా ఆడుకోవడానికి వెళ్తూ షాక్ గురై చనిపోతున్నారు. అదేవిధంగా చూడొచ్చు చిత్రంలో ఒక గేదె కూడా, ఆ గేదె కూడా ట్రాన్స్ఫార్మర్కి టచ్ అయిపోయి వేసుకొని షాక్ గురైపోయి చనిపోయింది. సో దీని బాధ్యత ఎవరు? సో గవర్నమెంట్ దీనిపై ఒక చూడొచ్చు, రైతుల పక్షపాతి కాంగ్రెస్ ప్రభుత్వం అంటూ చిత్రపటానికి పాలాభిషేకం చేస్తున్నారు రైతులు, ప్రజలు, కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారికి. సో చూడొచ్చు, బీసీల ఉన్నతికి కృషి చేసిన స్వర్గీయ అర్గుల్ రాజారాం అంట కేజీ విలుసు ప్రజావానికి. సో ఈ మధ్యకాలంలో చూస్తున్నాం మనం ప్రజావానికి వినతుల వెల్లువ. జీజీహెచ్లో జూడాల సమ్మె ఇప్పుడు మనం ఇంతకుముందు చదువుకున్నాము. సో అదేవిధంగా చూడొచ్చు. సో హెల్త్ హెల్త్ న్యూస్ అంతా హెల్త్ న్యూస్. ఒకే తెరపై రజనీ, సల్మాన్ మళ్ళీ వీళ్ళిద్దరు కలిసి ఒక ఆ సినిమా తీయబోతున్నారని ఒక మనం న్యూస్లో చూడవచ్చు, ఫిలిం న్యూస్లో ఫిలిం న్యూస్ ఇది. So cricket match, super hit match. నిన్న జరిగిన క్రికెట్ మ్యాచ్లో నలభై ఒక్క బంతుల్లో తొంభై రన్స్ చేసి రోహిత్ హవా, ఆస్ట్రేలియాపై భారత్ గెలుపు. ఇరవై ఏడున ఇంగ్లాండ్తో సెమీస్ మన ఇండియా సెమీఫైనల్ చేరుకుంది. సో ఈ న్యూస్ కూడా మనం చూడొచ్చు చూడొచ్చు మళ్ళీ కాంగ్రెస్లోకి పోచారం, ఇదంతా పాత న్యూస్.
సేమ్ న్యూస్, సంజయ్ చేరికపై జీవన్ రెడ్డి కీలక. గంజాయి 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 ఈ గంజాయిని తెలంగాణ రాష్ట్రంలో లేకుండా చేయాలని ప్రజలు కోరుతున్నారు. సో ఇంకొక న్యూస్ చూడొచ్చు. మనకు కోమటిరెడ్డి వెంకటరెడ్డి మన కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ కలిసి మన తెలంగాణకు రావాల్సిన టెండర్లు, సో ఫండ్స్ ఏమున్నాయో చేసి తెలుసుకుంటున్నారు. ఉప్పల్ ఫ్లైఓవర్ టెండర్లు రద్దు, కేంద్ర మంత్రి గడ్కరీ అధికారులకు ఆదేశించారు. మళ్లీ టెండర్లు పిలవాలని చెప్పారు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి చెప్తున్నారు. సో ఈ విధంగా ఢిల్లీ కేంద్ర మంత్రి మనోహర్ లాల్ ఖట్టర్కు జ్ఞాపకం బహుకరిస్తున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. చిత్రంలో రాష్ట్ర ఎంపీలు బలరాం నాయక్, కడియం కావ్య తదితరులు. సో మన రాష్ట్రానికి రావాల్సిన ఫండ్స్ ఇవ్వాలని మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కేంద్ర మంత్రులను కలిసి వినతి పత్రాలు సమర్పిస్తున్నారు. సో బదిలీ అయిన ఐఏఎస్ అధికారుల జాబితా లిస్ట్ వచ్చింది మనకి ఇప్పుడు ఇక్కడ ఉంది, ఇప్పటిదాకా చదివాము. సో నువ్వు చూడు, తాగుడు గొడవకు తండ్రి కూతురి ప్రాణాలు బలి. ఎందుకు తాగొచ్చావంటూ ప్రశ్నించిన కూతురు, ఇద్దరి మధ్య వాగ్వాదం, బావిలో దూకిన కుమార్తె, కాపాడేందుకు దూకిన తండ్రి, ఇద్దరు మృతి. సో ఈ మధ్యకాలం చూస్తున్నాము, తాగుడుకు బానిసలై వావి వరుసలు తెలియకుండా సొంత కూతుళ్లపైనే అత్యాచారాలు చేస్తూ చుట్టుపక్కల వారిని, అంటే ఆ ఆ మద్య మత్తులో, ఆ గంజాయి మత్తులో ఏం చేస్తున్నారో తెలియకుండా కూడా ఈ విధంగా చేస్తున్నారు. సో ప్రభుత్వం వీటిపై దృష్టి పెట్టాలని ప్రజలు కోరుకున్నారు. మళ్ళీ ఇంకోటి బాలికపై బాబాయ్ అత్యాచారం, ఇది ఎక్కడ వింటున్నాము అసలు? మరి ప్రభుత్వాల పరిస్థితి చాలా కఠినంగా నిర్ణయాలు తీసుకోవాలి. జగన్కు చుక్కలు చూపుతున్న వైసీపీ కార్యకర్తలు, ఇదొకటి ನೀವು చూడొచ్చు. ఆంధ్రజ్యోతి దిక్చూచి. సో ఆంధ్రజ్యోతిలో ఈరోజున్న వార్తలు మనము ఇప్పటిదాకా చూసుకున్నాము. సో దయచేసి చూస్తున్న వ్యూయర్స్ అందరూ Deeti News, D double E T I Deeti News please అందరూ సబ్స్క్రైబ్ చేయాలని, నన్ను ఆశీర్వదించాలని కోరుతున్నాను. మీ దీటి వెంకటస్వామి.